ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్ కి స్వాగతం. సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండల కేంద్రంలో నిర్వహించిన సదర్ ఉత్సవాలు పలువురిని ఆకట్టుకున్నాయి. శ్రీ మల్లికార్జున స్వామి ఒగ్గు పూజారుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం వీక్షించడానికి గ్రామస్తులు భారీగా తరలివచ్చారు. సందర్భంగా ఒగ్గు పూజారుల సంఘం సభ్యులు ఎక్కలదేవి లక్ష్మణ్, గ్రామస్తులు ఆంజనేయులు, కనకాచార్యులు మాట్లాడుతూ సదర్ ఉత్సవాలను కొమురవెల్లి మల్లన్నకే క్షేత్రంలో నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా గ్రామస్తుల సహకారంతో సదర్ వేడుకలు రానున్న కాలంలో పెద్ద ఎత్తున నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రాజు గౌడ్ తో పాటు ఒగ్గు పూజారులు సంఘం పెద్దలు, మండల నాయకులు, గ్రామస్తులు, యువకులు పలువురు పాల్గొన్నారు.
సంతోషంగా ఉంది. గ్రామ ప్రజలు, కొమురవెల్లికి వచ్చిన భక్తులు అందరూ సంతోషంగా చూస్తున్నారు. కొమురవెల్లిలో సదర్ అంటే ఇదే మొదటిసారి నేను చూడడం. అందరికీ సంతోషంగా ఉన్నది. యాదవ సంఘం ప్రతి సంవత్సరం తీయాలని మనవి కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ యాదవ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు సదర్ క్యాంపును దిగ్విజయంగా పూర్తి చేసి సంతోషంగా అందరూ ఇక్కడికి వచ్చి మీ యొక్క ఆ ఆలోచన విధానాన్ని మరియు ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా యాదవులు మంచిగా ఇక్కడి నుంచి జరుపుకోవాలని, ప్రతి ఏటా ఇలాంటి సదరం క్యాంపు సక్సెస్ కావాలని, ఇప్పుడున్నటువంటి ఉత్తేజాన్ని ఇంకొకసారి కూడా మళ్ళీ జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నాము. ఇలాంటి ప్రోగ్రాంకి వచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు ఈ కార్యక్రమం
కొమరవెల్లిలో యాదవులు గొల్ల యాదవులు తీస్తున్నారు. అలాంటి సదర్ని మళ్ళీ మళ్ళీ ఇది చేయాలని నా యొక్క కోరిక మనవి చేస్తున్నాను. ఈ యాదవులు మళ్ళీసారికి ఇంకింత ఘనంగా చేస్తారు. మీ యొక్క ప్రార్థన నేను మనవి చేయాలి, మీరు నా మాటల్ని మనవి చేయాలి. మీరందరూ కలిసి ఈ గొల్ల సంఘానికి జర మద్దతుగా ఇస్తే మళ్ళీసారి మళ్ళీ ఇంకా గ్రాండ్గా చేయవచ్చు. జై యాదవ్.
రోజు కొమరవెల్లిలో సదర్ సయ్యాటకు మేము యాదవులు అందరం ఐక్యమత్యంగా అయి సదర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదర్కు ఇచ్చేసిన గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు. మీ ప్రోత్సాహం ఇట్లా ఇలాగే ఉంటే ఇంకా మళ్ళీసారి చాలా గ్రాండ్గా చేస్తామని, అలాగే మన ఎస్ఐ గారికి ధన్యవాదాలు చెప్తున్నాము. ఆయన కూడా పూర్తి మద్దతు, పూర్తి సహకారం ఇచ్చారు మాకు. ఈ సదర్ సయ్యాట అనేది గతంలో హైదరాబాద్ అక్కడ చూసి మేము కూడా మా గ్రామంలో చేస్తే బాగుంటుంది అని ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నాము. ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఈసారి తీయడం జరిగింది. భగవంతుని ఆశీస్సులుంటే ఇంతకన్నా చాలా గ్రాండ్గా చేయాలని, అట్లే గ్రామంలో ఉన్న పెద్దలందరూ మాకు సహకరించాలని పెద్ద గ్రామ కులాలందరూ అన్ని కులాల కులాలకు అతీతంగా ఈ సదరు చేయబడుతుంది. ఈ సదర్లో యాదవులతో పాటు అన్ని కులాలు కూడా మాకు మద్దతుగా ఉన్నాయని కోరుకుంటున్నాను. జై యాదవ్.